ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ఫోన్పే నుండి ఇరవై నాలుగు గంటల్లో కనుక ఎంత డబ్బు పంపొచ్చు, లిమిట్ అనేది పెరిగిందనమాట. గుడ్ న్యూస్. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. సో వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదామండి. ప్రస్తుతం దేశంలో ఎక్కడ చూసినా కూడా డిజిటల్ లావాదేవీలే పది రూపాయల నుంచి లక్ష రూపాయలైనా యూపీఐ ద్వారా చెల్లించడం కామన్గా మారింది. యూపీఐ పేమెంట్స్లో ప్రపంచానికి భారతదేశం ఆదర్శంగా నిలుస్తుంది. సాధారణంగా రోజుకు లక్ష వరకు పరిమితి యూపీఐ లావాదేవీలు ఇప్పుడు లిమిట్ అనే పరిమితి పెరిగిందనమాట. National Payment Corporation of India తీసుకున్నటువంటి నిర్ణయం, తాజా నిర్ణయం పన్నులు, బీమా ప్రీమియంలు, లోన్లు, ఈఎంఐలు, స్టాక్ మార్కెట్ పెట్టుబడి వంటివి ముఖ్యమైన చెల్లింపులు ఇప్పుడు మరింత సులభం అయితే కానున్నాయన్నమాట. ఎంత పంపిందంటే సెప్టెంబర్ పదిహేను నుంచి కొన్ని రకాల లావాదేవీలకు ఒకేసారి ముఖ్యంగా ఇక్కడ ఐదు లక్షల వరకు, అదేవిధంగా రోజుకు పది లక్షల వరకు చెల్లించుకునేటువంటి అవకాశం లభించింది. ఈ మార్పు ఆర్థిక సంవత్సరం పన్ను చెల్లింపులు గడువు సమీపిస్తున్నటువంటి నేపథ్యంలో పన్ను చెల్లింపుదారులకు ఎంతగానో ఉపకరిస్తుంది. ఇక ఇందుకు సంబంధించి ఇంతకు ముందుకేమో ఆ పరిమితి అనేది వల్ల ఒకేసారి పెద్ద మొత్తంలో పన్నులు చెల్లించలేని వారికి ఇదొక ఉపశమనం చెప్పవచ్చు. ఏ లావాదేవీలకు కొత్త పరిమితి వర్తిస్తుంది ఏందనేది చూద్దామండి. సో ఈ కొత్త నిబంధనలు కేవలం పర్సన్ టు మర్చెంట్ అంటే వ్యక్తి నుంచి వ్యాపారికి చెల్లింపు ప్రక్రియ మాత్రమే వర్తిస్తుంది అనమాట. ఇది పర్సన్ టు పర్సన్ అంటే ఒక వ్యక్తికి నుంచి మరొక వ్యక్తికి పంపే సాధారణ యూపీఐ లావాదేవీలకు వర్తించదు. ఇక పర్సన్ టు పర్సన్ లావాదేవీలకు పాత పరిమితి అయిన లక్ష రూపాయలకు అలాగే కొనసాగుతుంది. పెరిగిన లావాదేవీలు వివరాలు ఇలా ఉన్నాయన్నమాట. పన్ను చెల్లింపులకు సంబంధించి ఇప్పుడు ఒకేసారి కనుక ఐదు లక్షల రోజుకు గరిష్టంగా పది లక్షల వరకు చెల్లించవచ్చు అనమాట. బీమా, క్యాపిటల్ మార్కెట్ అదేవిధంగా లావాదేవీలకు గతంలో రెండు లక్షలు ఉన్నటువంటి పరిమితి ఇప్పుడు ఐదు లక్షల వరకు పెరిగింది. రోజుకు పది లక్షల వరకు చెల్లించవచ్చు. అదేవిధంగా రుణ ఈఎంఐ, బీటూబీ వసూళ్లు వీటికి సంబంధించి ఇప్పుడు లావాదేవీలకు ఐదు లక్షల వరకు, రోజుకైతే పది లక్షల వరకు పరిమితి అయితే వర్తిస్తుంది. క్రెడిట్ కార్డు చెల్లింపులు అదేవిధంగా గతంలో రెండు లక్షలు ఉన్నటువంటి పరిమితి ఇప్పుడు లావాదేవీలకు ఐదు లక్షల వరకు, రోజుకు గరిష్టంగా ఆరు లక్షలకైతే పెరిగిందనమాట. ఇక విదేశీ కరెన్సీ విదేశీ కరెన్సీ కొనుగోలు అమ్మకాలకు సంబంధించి కూడా ఐదు లక్షల పరిమితి అయితే వర్తిస్తుంది. డిజిటల్ ఖాతా అదేవిధంగా ఎఫ్డీలు కావచ్చు, డిజిటల్ పేమెంట్స్ ఖాతాలు తెరవడం, ఫిక్స్డ్ డిపాజిట్ వంటి వాటికి కూడా ఐదు లక్షల రూపాయల లావాదేవీల పరిమితి అయితే అనుమతించడం జరిగిందనమాట. అన్ని బ్యాంకులకు వర్తిస్తుందా? ఎన్పిసిఐ కొత్త పరిమితిని అన్ని బ్యాంకులకు సంబంధించి యాప్లు, పేమెంట్ సర్వీస్ ప్రొవైడర్లకు వర్తింపజేయనుంది. అయినప్పటికీ కూడా బ్యాంకులు తమ అంతర్గత భద్రతా విధానాల ప్రకారం ఈ పరిమితులను అయితే స్వయంగా నిర్ణయించుకునేటువంటి స్వేచ్ఛను కలిగి ఉన్నాయన్నమాట. అందువల్ల అన్ని బ్యాంకులు కొత్త పరిమితులను ఒకేసారి అమలు పరచకపోవచ్చు, కానీ చాలా వరకు సెప్టెంబర్ పదిహేను నుంచి దీన్ని అమలు చేస్తాయని చెప్పేసి భావిస్తున్నారు. ఈ మార్పుతో ముఖ్యంగా పన్నులు, బీమా, పెట్టుబడులు వంటివి కూడా వాటి కోసం పెద్ద మొత్తంలో చెల్లింపు చేసే వ్యాపారవేత్తలకు, నిపుణులకు, సాధారణ వినియోగదారులకు కూడా గణనీయమైనటువంటి ప్రయోజనం అయితే ఉందన్నమాట. అయితే ఐపీఓ లావాదేవీలకు మాత్రం పాత ఐదు లక్షల పరిమితి మాత్రమే అలాగే కొనసాగుతుందని గమనించగలరు.